హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే అందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏం చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం అనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏపీలో విద్యుత్ వినియోగదారులకు గుడ్ న్యూస్ అందింది. గత కొన్నేళ్లుగా ప్రతి ఏడాది అదనపు ఛార్జీల భారంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వినియోగదారులకు ఈసారి మాత్రం విద్యుత్ నియంత్రణ మండలి శుభవార్త అందించింది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి అంటే 2024-25కు ఎలాంటి విద్యుత్ ఛార్జీల పెంపు లేదని ఇవాళ ఓ ప్రకటనలో తెలిపింది. అయితే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో అమల్లో ఉన్న ఛార్జీలే వచ్చే ఆర్థిక సంవత్సరంలోనూ అమల్లో ఉంటాయని వెల్లడించింది. ఇక రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి అదనపు భారం లేకుండా టారిఫ్ను రూపొందించినట్లు ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున రెడ్డి వెల్లడించారు. చట్ట ప్రకారం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి అభ్యంతరాలు, సూచనలు కూడా స్వీకరించనున్నట్లు ఆయన తెలిపారు. ఇంధన ధరలకు వాస్తవ ధరలకు తేడా ఉంటుందని, అవసరాలను దృష్టిలో ఉంచుకొని విద్యుత్ కొనుగోలుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. ఇక వార్షిక ఆదాయం అవసరాల కోసం ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్ 56,573 కోట్ల మేర ప్రతిపాదనలు పంపగా వాటిలో 56,501 కోట్ల మేర ప్రతిపాదనలకు ఆమోదం తెలిపినట్లు నాగార్జున వెల్లడించారు. అయితే వచ్చే ఆర్థిక సంవత్సరానికి 13,589 కోట్ల సబ్సిడీ అందుతుందన్నారు. ఇక గతంతో పోలిస్తే ఇది 3,453 కోట్ల ఎక్కువ అన్నారు. ఇక అలాగే డిస్కాములు ఉచిత విద్యుత్ కింద చేస్తున్న విక్రయాల వివరాలను వెబ్సైట్లు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు.
చూశారు కంటే మొత్తం మీదుగా విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. అయితే 2024, 2025 కూడా ఎటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు కొనసాగుతున్న విద్యుత్ ఛార్జీలే ఈ 2024, 2025 వరకు కూడా కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పిందండి విద్యుత్ వినియోగదారులకు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.